నమస్తే. అమెరికా ఇటీవల మన భారతీయ వస్తువులపై సుంకాలు వేసింది కదా, అది రష్యా నుంచి చమురు కొంటున్నామని కారణం చెప్పి.
అవును, కొన్నింటిపై ఏకంగా 50% వరకు పెంచారు. ఇది నిజంగా ఊహించనిది. వాణిజ్య వర్గాల్లో అయితే పెద్ద చర్చే జరుగుతోంది.
నిజమే. మరి దీని ప్రభావం మన ఎగుమతుల మీద ఎలా ఉండబోతోంది? అంటే ఎంత తీవ్రంగా ఉండొచ్చు?
అంచనాల ప్రకారమైతే అమెరికాకు వెళ్లే మన ఎగుమతులు సుమారు 40 నుంచి 50% తగ్గొచ్చు అంటున్నారు. అంటే ఇది చాలా పెద్ద దెబ్బన్మాట.
అమ్మో, 40-50 శాతమా? అంటే లక్షలాది ఉద్యోగాలపై ప్రభావం పడుతుంది కదా, ముఖ్యంగా తయారీ రంగంలో.
అవునా, ఖచ్చితంగా. ఇప్పటికే కొన్ని చోట్ల కేరళ వస్త్ర పరిశ్రమ లాంటి చోట్ల ఉద్యోగాలు తీసేస్తున్నారనే వార్తలొస్తున్నాయి.
ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. దాదాపు 4 లక్షల కోట్ల రూపాయల విలువైన భారత ఉత్పత్తులపై ప్రభావం అంటున్నారు. అంటే అమెరికాకు మనం పంపే వాటిల్లో మూడింట రెండొంతులపైనేనా?
అవును, అంత ప్రభావం ఉండొచ్చు. ముఖ్యంగా వస్త్రాలు, వాటి ఎగుమతులు చాలా ఎక్కువ, సుమారు $37 బిలియన్. తర్వాత రొయ్యలు.
రొయ్యలపై టారిఫ్ ఏకంగా 60 శాతానికి చేరిందట కదా?
అదే, 60%. అలాగే తోలు వస్తువులు, రత్నాలు, ఆభరణాలు, వీటిపై కూడా టారిఫ్లు విపరీతంగా పెరిగాయి. 3% నుంచి 52% పైకి వెళ్లాయి కొన్నింటిపై.
అంటే ఈ రంగాలన్నీ బాగా దెబ్బతింటాయన్నమాట.
అవును, ఇది మనకే కాదు, మన పోటీ దేశాలకు ఒక రకంగా అవకాశం ఇచ్చినట్టయింది.
అంటే చైనా, వియత్నాం లాంటి దేశాలకా?
అవును, China, Vietnam, Mexico, Turkey, Thailand ఈ దేశాలిప్పుడు ఆ అవకాశాన్ని వాడుకోవడానికి చూస్తాయి. మొత్తం మీద మన ఆర్థిక వృద్ధి కూడా దీనివల్ల కొంచెం తగ్గొచ్చు, సుమారు 1% వరకు అని అంచనా వేస్తున్నారు.
మరి ఇంత పెద్ద సవాలు ఇది, దీన్ని ఎదుర్కోవటానికి భారత్ దగ్గర ఏలైనా పక్కా ప్లాన్ ఉందా? ఏం చేయబోతున్నాం?
ఒక త్రిముఖ వ్యూహంతో సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తోంది. మొదటిది చాలా ముఖ్యం, కొత్త మార్కెట్లను వెతుక్కోవడం. అమెరికాపై ఆధారపడటం తగ్గించుకోవాలి కదా.
ఓ, అంటే ప్రత్యామ్నాయ మార్కెట్ల వైపు చూస్తున్నారా?
అవును, కేవలం ప్రత్యామ్నాయమనే కాదు, భవిష్యత్తులో ఇలాంటివి మళ్లీ జరగకుండా ఒక వ్యూహాత్మక అడుగనమాట.
ఆసక్తికరంగా ఉంది. మరి ఏ ఏ దేశాలపై దృష్టి పెట్టారు?
దాదాపు 40 కీలక దేశాలను గుర్తించినట్టు సమాచారం. అంటే యూకే, జపాన్, యూరప్లో జర్మనీ, ఫ్రాన్స్, ఇటలీ, స్పెయిన్, అలాగే Australia, Canada, Mexico, Russia, UAE ఇలా చాలా దేశాలున్నాయి.
అంటే రంగాల వారీగా కూడా వేర్వేరు దేశాలను చూస్తున్నారా?
అవును. ఉదాహరణకు వస్త్రాల కోసం ఈ 40 దేశాలున్నాయి. రొయ్యల కోసం చైనా, EU, Japan వైపు, తోలు వస్తువులకు బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ, రత్నాలు, ఆభరణాలకు హాంకాంగ్, UAE, Belgium ఇలా ప్లాన్ చేస్తున్నారు.
సరే, కొత్త మార్కెట్లతో పాటు బ్రాండ్ ఇండియా ప్రచారం కూడా ముఖ్యమే కదా, మన నాణ్యతను చూపించడానికి.
తప్పకుండా. అంతర్జాతీయ ప్రదర్శనలు, వాణిజ్య మేళాలు, వీటి ద్వారా భారత్ను ఒక నమ్మకమైన సరఫరాదారుగా నిలబెట్టాలనేది ప్లాన్.
అయితే అన్ని వస్తువులపైన ఈ దెబ్బ పడలేదులేండి. ఫార్మా లాంటి వాటికి మినహాయింపుంది.
ఓకే, అది కొంత ఊరట. సరే, ఇది ఒక వ్యూహం. మరి రెండోది మన దేశీయ మార్కెట్. దానిపై కూడా దృష్టి ఉందంటున్నారు. దీపావళి ప్లాన్ అని ఏదో అంటున్నారు.
అవును, మనకున్న పెద్ద బలం అదే కదా. 140 కోట్లకు పైగా జనాభా. మన వినియోగంలో 80% స్థానికంగానే ఉంటుంది.
నిజమే.
సో ఎగుమతులు తగ్గినప్పుడు దేశీయంగా కొనుగోలు శక్తిని పెంచితే కొంత బ్యాలెన్స్ అవుతుంది అనేది ఆలోచన. దీపావళి పండుగ టైంకి జీఎస్టీలో మార్పులు చేసి.
అంటే ధరలు తగ్గుతాయా?
అవును, నిత్యావసరాలు, కార్లు, గృహోపకరణాలు ఇలాంటి వాటిని తక్కువ జీఎస్టీ స్లాబ్లోకి తెచ్చి ధరలు తగ్గించాలనేది ప్లాన్. అప్పుడు ప్రజల చేతుల్లో డబ్బులు మిగిలి ఖర్చు పెడతారని అంచనా.
మంచి ఆలోచనే. ఇక మూడోది ఎగుమతిదారుల గురించి. వాళ్లకి తక్షణ నష్టం కదా, వాళ్లనెలా ఆదుకుంటారు?
అవును, అది చాలా ముఖ్యం. ప్రభావిత రంగాలకు వెంటనే సాయం చేయాలి. సులభంగా రుణాలివ్వడం, బాగా దెబ్బతిన్న కంపెనీలకు అవసరమైతే బేలౌట్ ప్యాకేజీలు, లేదా ఒక ప్రత్యేక సర్దుబాటు నిధి లాంటిది ఏర్పాటు చేయడం, ఇలాంటివి ఆలోచిస్తున్నారు.
అంటే పరిశ్రమలు కోలుకునే వరకు ఆసరా ఇవ్వడం, ఉద్యోగాలు పోకుండా చూడటం.
సరిగ్గా అదే. ఉద్యోగాల కోతను వీలైనంతవరకు ఆపాలనేదే ప్రయత్నం.
అయితే ఈ వాణిజ్య గొడవలు అంతర్జాతీయంగా రాజకీయ సంబంధాలను కూడా మారుస్తాయి కదా. ముఖ్యంగా మనకి అమెరికాతో ఉన్న సంబంధాలపై దీని ప్రభావం ఎలా ఉండొచ్చు?
ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. ఇన్నాళ్లుగా బలపడుతున్న బంధంలో ఇది కొంత ఇబ్బందికర పరిణామమే. మనవైపు నుంచి ఒక రకమైన నమ్మకద్రోహం జరిగిందనే భావన వ్యక్తమవుతోంది.
మరిది వేరే దేశాలతో, అంటే రష్యా, చైనాలతో బంధం బలపడటానికి కారణమవుతుందా?
అవ్వొచ్చు. మన విదేశాంగ మంత్రి జయశంకర్ రష్యా పర్యటనలో ఆ మాటలే అన్నారు కదా. మా వస్తువులు వద్దనుకుంటే కొనక్కర్లేదు అని గట్టిగానే చెప్పారు.
త్వరలో ఎస్సీఓ సదస్సు కూడా ఉంది కదా, షాంఘాయ్ సహకార సంస్థది. అక్కడ మోడీ, జిన్పింగ్ కలిసే అవకాశం ఉందంటున్నారు 7 ఏళ్ల తర్వాత.
అవును, అది చాలా కీలకం కావచ్చు. సరిహద్దులో గొడవలున్నా వాణిజ్యంపై దృష్టి పెట్టే అవకాశం ఉందేమో చూడాలి. రష్యా కూడా మన వస్తువులను స్వాగతిస్తోంది, పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉంది.
అంటే ఇది ఒక రకంగా అమెరికా ఆధిపత్యానికి వ్యతిరేకంగా గ్లోబల్ సౌత్ దేశాలు ఏకమవ్వడానికి దారితీస్తుందా?
ఆ సూచనలు కనిపిస్తున్నాయి. తమ బలాన్ని ప్రదర్శించే అవకాశం ఇది.
దేశీయంగా కూడా ప్రభుత్వం ఆత్మనిర్భర్ భారత్ అంటోంది, గట్టిగానే నిలబడుతున్నట్టుంది.
అవును, ఒత్తిళ్లకు లొంగేది లేదనే సంకేతాలిస్తున్నారు. దౌత్యపరంగా కూడా గట్టిగానే స్పందిస్తున్నారు. అమెరికా నుంచి ఫోన్లు వచ్చినా ప్రధాని మాట్లాడలేదనే వార్తలు కూడా వచ్చాయి.
మొత్తం మీద చూస్తే అమెరికా సుంకాల సవాలును భారత్ ఒక పక్కా ప్లాన్తో ఎదుర్కోవడానికి సిద్ధమైంది. కొత్త మార్కెట్లు, దేశీయ డిమాండ్, ఎగుమతిదారులకు మద్దతు, ఇలా.
అవును, ఈ మార్పులు మనల్ని స్వదేశీ సామర్థ్యంపై ఎక్కువ దృష్టి పెట్టేలా చేస్తూనే కొత్త అంతర్జాతీయ భాగస్వామ్యాలను వెతుక్కోవాల్సిన పరిస్థితిని కూడా కల్పించాయి.
మరి ఈ మొత్తం ప్రక్రియలో ఒకవైపు స్వావలంబన పెరుగుతూ, మరోవైపు ప్రపంచ స్నేహాలు మారుతూ, దీర్ఘకాలంలో ఇది గ్లోబల్ పాలిటిక్స్ని, ఆర్థిక శక్తి సమతుల్యతను ఎలా మారుస్తుందో చూడాలి. ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.